ఇప్పుడు చెప్పు, ముందెవరు నడుస్తారు? పెద్దగా చెప్పాలి, ముందెవరు? అదిగో చూడండి, అదిగో వీడియో ఫోటో వేసాడు చూడండి. అదండి కాపరి ముందున్నాడు వెనకున్నాడా? రైట్. ఇప్పుడు నాకు ఒక మాట చెప్పాలి మీరు. అన్నా నేను నిందల గుండా ప్రయాణం చేస్తున్నాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. చెయ్యనివి ఎన్నో నా నెత్తిన బడలాడుతున్నాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. రైట్. అవమానాల గుండా అవహేళనల గుండా నేను నడుస్తున్నాను అన్న అన్నోళ్ళు చేతులు ఎత్తండి. రైట్. నువ్వు నడుస్తున్నావు, నీ ముందు పోతున్న ఆయన ఎవరు? ఇప్పుడు ఆయన నడిపించేటప్పుడు ఘనతల్లో గుండా తీసుకెళ్ళాలి కానీ నిందల్లో గుండా తీసుకెళ్ళటం ఏందండి? ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నటువంటి ప్రతికూలతలో ఒక్కొక్కళ్ళని కదిలిస్తే మామూలుగా ఉండదు. అగచాట్ల పర్వం అన్న నానా విధములైన బాధల్లో అల్లాడిపోతా ఉన్నాను, చాలా శ్రమగా ఉంది, చాలా శోధనగా ఉంది, కన్నీళ్ళే అన్నపానాలుగా ఉన్నాయి అన్నోళ్ళు చేతులు ఎత్తండి. చాలా వేదనలో ఉన్నానన్నా, నేను నలిగిపోతున్నాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. సరిగా చదివి కాదు. రైట్. మీరందరూ దాదాపు అందరూ ఎవరికి తగ్గ బాధలో వాళ్ళు ఉన్నారు. సేవకులు విశ్వాసులు అన్న భేదం లేకుండా అన్ని విషయములలో నలిగిపోతున్నారు, అల్లాడిపోతున్నారు, ఆవేదనకు గురవుతున్నారు. కానీ ఒక నగ్న సత్యాన్ని గుర్తుపెట్టుకోండి, జీవితంలో ఎప్పుడు మర్చిపోవద్దు. నువ్వు నడుస్తున్నటువంటి పరిస్థితులన్నీ దేవునికి తెలియకుండా లేవు. ఆ అనుభవాల్లోనికి నిన్ను తీసుకెళ్లిన కాపరి ఆయనే. ఇది మతిపోయే విషయం. నువ్వు అనుభవిస్తున్నటువంటి అనుభవాలు ఏవైతే ఉన్నాయో అవి ఆయనకి తెలియకుండా లేవు. ఆయన ముందు నడిచి నా వెంటబడి రమ్మన్నాడు. ఏమయ్యా, నువ్వు కాపరివైతే సమృద్ధిలోకి తీసుకెళ్ళాలి కానీ అప్పుల్లో తీసుకెళ్తావంటాయా? నువ్వు కాపరివైతే కమ్మని పచ్చిక బయళ్లలో కమ్మని మేత పెట్టినట్టు ఎప్పుడు సమృద్ధి ఉండాలి కానీ లేమి, కొరత, కొదువ, దరిద్రత, కరువు అనే వాటిలో తీసుకెళ్తావంటాయా? నువ్వు కాపరివై ముందు నడుస్తూ ఉంటే మాకు అన్ని విషయాల్లో సౌలభ్యంగా సౌకర్యంగా ఉండేటట్టు తీసుకెళ్ళాలి కానీ ఏంటి తండ్రి ఈ బాధలో? రాత్రంతా శ్రమ పడినా ఏ ఫలం దక్కదు, ఎంత ప్రయత్నం చేసినా కార్యం ముందుకు రాదు, చుట్టూ శూన్యం తప్ప ఏం కనపట్లేదు. అదేమంటే నేను నీ కాపరిని అంటున్నావు, బాగానే మాట్లాడుతున్నావు, ఏమిటి తండ్రి నాకు ఈ పరిస్థితి అని నువ్వు దేవుణ్ణి అడిగితే ఆయన అంటాడు, నన్ను వెంబడించు అంటాడు. అంతే.
నన్ను వెంబడించు, నాకు అడ్డు చెప్పొద్దు. నీ జీవితం విషయంలో నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి. నీ లైఫ్ విషయంలో నాకు కొంచెం రెస్పాన్సిబిలిటీ ఉంది, బాధ్యత ఉంది. అందుకే ప్రత్యేకంగా నిన్ను నా చేతుల్లోకి తీసుకున్నా. లోకస్తుల జీవితాలు చూసి నీ లైఫ్ చూసుకోవద్దు. లోకస్తుల జీవితాలు చూసి మత్సరపడి నీ జీవితాన్ని చూసుకోవద్దు. వాళ్ళు వేరు, వాళ్ళ లైఫ్ వేరు, నీ లైఫ్ వేరు. నువ్వు నా చేతుల్లో ఉన్నావు. కుమ్మరి చేతిలో మట్టి ఉన్నట్టు నువ్వు నా చేతుల్లో ఉన్నావు. నా చిత్తవృత్తి చొప్పున నన్ను రూపించనివ్వు. అడ్డు చెప్పొద్దు, వెంబడించడం నేర్చుకోమంటాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దానియేలుని ఎక్కడికి తీసుకెళ్ళాడు? సింహాల గుహలోకి తీసుకెళ్ళాడు. సింహాల గుహలో పోతే ఏమవుతుందో తెలియదా? దర్యావేషు మైండ్ మార్చి సింహాల గుహలోకి దానియేలు పడద్రోయబడకుండానే ఆపాలి. కానీ ఆపలా. సింహాల మధ్యలోనికి దానియేలుని పోనిచ్చాడు. కానీ సింహాలు ఏ హాని చేయకుండా వాటి నోళ్లు మూసి దానియేలుని మయంపరిచాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలు క్రీస్తు దేవుని పక్షంగా ఉన్నందుకు అగ్నిగుండం ఏడంతలు ఎక్కువైంది. నెబుకద్నెజరు మైండ్ మార్చి వాళ్ళని అందులోకి వెళ్లకుండానే ఆపాలి. కానీ అగ్నిగుండంలోనికి వాళ్ళని విసరణించాడు. కానీ అగ్నిగుండంలో అగ్ని వారికి ఏ హాని చేయకుండా తానే నిలబడ్డాడు. ఇదేందయ్యా నాకు అర్థం కాదు, సింహాల గుహలోకి, అగ్నిగుండాల్లోకి, బాధల్లోకి ఏమిటిది అంటే, నేను నిన్ను అనుకున్న షేపులోనికి చెక్కడానికి అవసరమైన రీతుల్లో నేను నిన్ను నడిపిస్తాను. ఇక్కడ వేలాది మంది ఉన్నారు, ఒక్కడే యేసు. ఇంతమందిని ఒకడే నడిపిస్తున్నాడు అంటే అవును, ఒక్కడే నడిపిస్తున్నాడు. వేలాది మంది కాదు, లక్షలాది మంది కాదు, కోట్లాది మంది ఉన్నా ఒకడే అనేక మందికి అందుబాటులోకి రాగలడు. వ్యక్తిగతంగా ఎవరి లైఫ్తో, ఎవరి జీవితంతోనైనా సరే పర్సనల్గా ఆయన వ్యవహరించగలడు. పది గంటలకి అమ్మాయి ఎగ్జామ్ రాయటానికి వెళ్ళేటప్పుడు దేవా నాతో కూడా ఉండంటే అక్కడ ఉంటాడు. అదే పది గంటలకి మరొక అమ్మాయికి ఆపరేషన్, తండ్రి నా బిడ్డకి సర్జరీ జరుగుతుంది నువ్వు ఉండు అక్కడ అంటే అక్కడ ఉంటాడు. అదే పది గంటలకి ఒక ప్రమాదం నుంచి ఒక ఆత్మీయ బిడ్డని కాపాడుకుంటాడు. ఏకకాలంలో ఒకే కాలంలో అన్ని ప్రదేశాల్లో ఉండి తన బిడ్డల్ని నడిపించగల సత్తా ఉన్నవాడు ఆయన సర్వాంతర్యామి, సర్వజ్ఞుడు.
వీళ్ళ గొప్పతనం ఏంటి, సంఘం గొప్పతనం ఏంటంటే, వీళ్ళ అనుభవాల కీర్తన నేర్చుకోవటమే కాదు, వీళ్ళు భూమి మీద ఉండగానే గొర్రెపిల్లని వెంబడించిన వాళ్ళట. ఆయన కాపరి, వీళ్ళు గొర్రెల వలె ఆయన వెంటబడి వెళ్ళారు. కొంతమంది గొర్రెలు మేకలైపోతాయి. కాపరి ఈ మేకలకు ఇష్టం వచ్చినట్టుగా చేయకపోతే మేకలు సొంత దారి చూసుకుంటాయి. సొంత దారి చూసుకుంటే, హే ఈ కాపరి సరైన కాపరి కాదు, అక్కడ ఎత్తు మీద చాలా చిగుళ్ళు మంచి మంచి మేతలు ఉంటే అటుపోకుండా ఇటు తీసుకెళ్తాడు ఏందని కొన్ని మేకలు ఉంటాయి. తాము అనుకున్న ప్రకారం ఒకవేళ ప్రభు చేయకపోతే వెంటనే ప్రభువును వదిలిపెట్టి వేరే మార్గాలు చూసుకునేటువంటి మేకలు ఉన్నాయి. కొంపతీసి మీలో ఎవరైనా ఆ మేకల గుంపులో ఒకవేళ ఉంటే దయచేసి అలా ఉండకండి. దేవుడు నిన్ను నడిపించుచున్నదెల్లా దేవుడు ఎరిగే నడిపిస్తున్నాడు. నీ జీవితాన్ని పర్సనల్గానే డీల్ చేస్తున్నాడు. ఇంతమందిలో నువ్వు కూర్చున్నా నన్ను గుర్తిస్తాడంటే ఖచ్చితంగా నిన్ను చూస్తున్నాడు, చూడగలడు, పర్టికులర్గా నిన్ను అబ్జర్వ్ చేస్తా ఉన్నాడు ఆయన, అందులో డౌట్ లేదు. ఒక మనిషిగా నేను అందరిని అబ్జర్వ్ చేయలేకపోవచ్చు, కానీ దేవుడు అబ్జర్వ్ చేస్తాడు. ఆయన ఆయనకు ఆ సౌకర్యం ఉంది. అందరినీ పర్సనల్గానే డీల్ చేస్తాడు, అందరినీ తన వెంబడి పెట్టుకొని నడిపిస్తా ఉన్నాడు. ఈ అనుభవం సంఘంగా మనందరం కలిసి క్రీస్తును వెంబడించడమే కాదు, మనకు దేవుడు నియమించినటువంటి ఆత్మీయ నాయకుడిని కూడా అదే విధంగా వెంబడించాలి. ముందు దేవుడు ఉంటాడు, ఆ దేవుని వెంట ఆత్మీయ నాయకుడు ఉంటాడు, నాయకుని వెంట సంఘం బడి రావాలి. హల్లెలూయా. నాయకుడు ఒక దిక్కుకు పోతే సంఘం ఇంకొక దిక్కుకు పోకూడదు, అది పనికి మాలిన సంఘం. నన్ను నడవమంటున్నాడు దేవుడు, నన్ను ముందుకు రమ్మంటున్నాడు, నన్ను అక్కడికి పిలుస్తున్నాడు, నేను అక్కడికి వెళతాను. ఎలీషా నన్ను వదిలిపెట్టి వెళ్ళిపో అని ఏలియా అంటే, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడవనే విడవను, నువ్వు వెళ్ళు, నీ వెంటబడి నేను కూడా వస్తాను. ఇది సంఘముగా ఉన్నటువంటి బిడ్డలు ఆత్మీయ నాయకుడికి ఇవ్వవలసినటువంటి గౌరవం. టోటల్గా గొర్రెపిల్ల ఎక్కడికల్లా పోవునో అక్కడికెల్లా కూడా వాళ్ళు నడిపించబడ్డారు. ఈరోజు ఇక్కడ కూర్చొని నేను మీతో మాట్లాడుతున్నాను, దయచేసి గుర్తించండి. సుఖభోగాల్లో నేను నడిపించబడలేదు, ఐహిక ఆనందాల్లో నేను నడిపించబడలేదు. నేనే కాదు, దైవజనుల్లో చాలా వరకు అలా నడిపించబడలేదు. మా అమ్మ ఇక్కడ ఏడో ఉంది, వచ్చింది, ఆమె కూడా వచ్చింది. మార్కెట్కి వెళ్ళి పదిహేను ఇరవై వేల రూపాయల వస్తువులు కొని రిక్షాలో వేసుకొని ఇంటికి వచ్చింది. పదిహేను వేల రూపాయల వస్తువులు కొని ఇంటికి తెచ్చింది రిక్షాలో వేసుకొని. పదిహేను రూపాయల దగ్గర బేరం ఆడుతుంది రిక్షా వాడితో.
పదిహేను రూపాయల దగ్గర కరెక్ట్ టయానికి నేను వచ్చా. అతను అంటాడు, అమ్మో అదంతా మెరక, ఎంత మెరక, ఈ సామాన్లన్నీ వేసి కూర్చున్నావు, లాగలేక సచ్చా, పదిహేను ఇస్తే పోతా లేకపోతే లేదు అన్నాడు అతను. ఏంది పదిహేను? నేను చెట్ల కత్తనయ్యింది. చెట్ల కత్తనయా, పది రూపాయలు తీసుకో అంటుంది ఏమో, ఇక్కడ పదిహేను అంటున్నాడు. కరెక్ట్గా నేను అది సన్నివేశం విన్నా. నేను పోయే దగ్గరికి, అమ్మా అమ్మా ఎప్పుడన్నా రిక్షా దొక్కావే నువ్వు అన్నా. నేను ఎందుకు ఆ మాట అన్నా నాకు అర్థమైపోయింది. ఎప్పుడన్నా రిక్షా దొక్కావే నువ్వు? తొక్కకపోతే అది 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 టీవీలో కనపడుతుంది చూడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. నేను అడిగా, ఎప్పుడన్నా రిక్షా దొక్కావు నువ్వు? ఆ తొక్కకపోతే, తొక్కకపోతే కాదు, తొక్కితే అర్థమైంది. నేను తొక్కా, ఆ తొక్కితే ఎలా ఉంటుందో నాకు తెలుసు. ఇన్ని బస్తాలు వేసి ఇంత సామాన్ వేసి అప్పణంగా నువ్వు కూర్చొని పదిహేను వేలు ఇరవై వేల రూపాయలు వస్తువులు కొనే దగ్గర బేరం వాళ్ళ ఫ్యాన్ కింద కూర్చున్నాడు, బిల్లు వేస్తే సచ్చినట్టు కట్టి వచ్చావు. ఇక్కడేమో పాప రిక్షావాడు నోరు లేనోడని కూలివాడని బేరాలు ఆడుతున్నావా? ఇవ్వు పదిహేను కాదు ఇరవై ఇవ్వు, ఎందుకంటే ఆ బాధ ఏందో నాకు రైట్. నాదేమో అనుభవ జ్ఞానం. ఆ తొక్కితే ఎలా ఉంటుందో, కాళ్ళు ఎలా లాగుతాయో, ఊపిరితిత్తులు ఎలా బిగబట్టాలో, గుండె ఎలా ఎంత వేగంగా కొట్టుకుంటుందో నాకు తెలుసు. అందులో బరువు వేసుకొని లాగితే ఎంత భయానకంగా ఉంటుందో నాకు తెలుసు. అది అనుభవం. ఆ అనుభవ జ్ఞానం నాకు వచ్చింది కాబట్టి కూలి వాని కష్టాన్ని గుర్తుపట్టి వానికి తగిన విధంగా ఇవ్వగలిగాను. లేకపోతే ఆ అనుభవం నాకు లేకపోతే మా అమ్మకు సపోర్టుగా పోయి నేను కూడా వాదించి పాపం పది రూపాయలు తీసుకొని పోని గద్దించి వాడిని పంపివేసేవాడినేమో. ఇప్పుడు చెప్పండి, అనుభవ జ్ఞానం అవసరమా కాదా? ఎవరికి అవసరం? నాకా మీకా? మనకి. బాలుని హృదయంలో మూఢత్వం స్వాభావికంగా పుట్టును, శిక్షాదండము దాన్ని తోలివేయుననుంది వాక్యంలో. స్వతసిద్ధంగా మనం మంచి బుద్ధితో పుట్టట్లా, పనికిమాలిన బుద్ధులతో పుడుతున్నాం. అందుకే డబ్బులు ఇచ్చి మంచి నేర్పాల్సి వచ్చింది. ఇక్కడ దొంగతనములు చేయ నేర్పబడును, అబద్ధములు ఆడుట నేర్పబడును, ఇక్కడ జనములను ముంచుట నేర్ప నేర్పబడునని ఎక్కడన్నా బోర్డులు ఉన్నాయా? అబ్బే, మనకు అదంతా వెన్నతో పెట్టిన విద్య. ఎవడు నేర్పాల్సిన అవసరం లేదు. అబద్ధాలు ఆడే విషయం కానీ, ఇక ఎదుటి వాళ్ళని వ్యవహరించే విషయం కానీ మనకేం చెప్పాల్సిన అవసరంలే. చిన్న ప్రాయం నుంచే వాడికి మొత్తం ఐదేళ్ళు ఉండవు, బడిలో చేరతాడు, పక్కోడి పెన్సిల్ కొట్టేస్తాడు, పెన్ను కొట్టేస్తాడు. వాడు గుర్తుపట్టి నా పెన్ను కొట్టేశాడు మాస్టర్ అని వీడు అన్నాడు అనుకో, వెంటనే లేచి వీడు మా మన మా నాన్న గుంటూరు నుండి తెచ్చాడండి ఇది అంటాడు, లేదా చార్మినార్ దగ్గర నుంచి తెచ్చాడు సార్.
దొంగతనం మరియు పచ్చి అబద్ధం ఎవరు నేర్పారండి? ఐదేళ్లు లేవు వాడికి అంత అద్భుతంగా అబద్ధం మరియు దొంగతనం. పుట్టటమే దరిద్ర గుట్టు లక్షణాలతో పుడుతున్నాం. ఇదే లక్షణాలతో ఎలా పెడతాడు అక్కడ పరలోకంలో? ఈ లక్షణాలతో ఇలాగనే తీసుకెళ్ళి పెట్టాడు అనుకో, ఇక అది పరలోకం కాదు, కంపు కంపు అయిపోద్ది. అందుకే మొట్టమొదటి లోకంలో నుంచి మనల్ని ప్రత్యేకించాడు. ప్రత్యేకించిన మనల్ని చేతుల్లోకి తీసుకున్నాడు. చేతుల్లోకి తీసుకున్న మనల్ని కాపరి అయ్యి అనేక రకాల పరిస్థితుల గుండా నడిపించి మనలో పేరుకుపోయిన తుప్పు, దుమ్ము, ధూళి, డస్ట్ మొత్తాన్ని దుళ్ళగొట్టి మనల్ని నూతన పరుస్తా ఉన్నాడు దినదినం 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 దినదినం. నా పరలోకపు తండ్రి నా మంచి కుమ్మరి, నా పరలోకపు తండ్రి నా మంచి కుమ్మరి, నీకిష్టమైన పాత్రను చేయ నన్ను విసిరేయక సారెపై ఉంచావా. నీకిష్టమైన పాత్రను చేయ నన్ను విసిరేయక సారెపై ఉంచావా. జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం, నా ఆత్మలో అనుక్షణం నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. హల్లెలూయా. సారె మీద కుండను మౌళ్ళు చేసినట్టు మౌళ్ళు చేస్తా ఉన్నాడు. ఆయన చేతులు నీ మీద, నా మీద, మన మీద పనిచేస్తున్నాయి. ప్రియులారా, ఇప్పుడు చెప్పండి, నువ్వు వెళుతున్న పరిస్థితులు అన్నింటిలో గుండా నువ్వు వెళుతున్నావా, నీకు ముందు ఆయన వెళ్తున్నాడా? ఈ ఒక్క ముక్క చెప్పు, నాకు సంతోషం. ఆయన వెళ్ళకపోతే మరి నువ్వు ఆయన ఆయన నీ కాపరి కాడు, నువ్వు ఆయన గొర్రెవి కాదు. గుర్తుపట్టాలి ఇది. నువ్వు నడుస్తున్నావు అంటే నీకు ముందు ఆయన నడుస్తున్నాడు. చేదైన అనుభవంలో గుండా నువ్వు వెళుతున్నావు అంటే నీకు ముందు ఆయన నడుస్తున్నాడు. ఎందుకు ప్రభా ఇలా తీసుకెళ్తున్నావు అంటే ఇది నీకు అవసరం అంటాడు ఆయన.